క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
ఒకవైపు గంజాయిని విక్రయిస్తూ మరోవైపు ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న వ్యక్తులను తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో 3 టౌన్ సీఐ రమేష్ అరెస్ట్ చేసిన సంఘటన ఇది. డీఎస్పీ జనార్దన్ రావు కథనం ప్రకారం సల్మాన్, సుబ్బారావు, మహేష్లను సీఐ రమేష్ ఆధ్వర్యంలో అరెస్ట్ చేసి వారి వద్ద నుండి కిలోన్నర గంజాయిని, 4 ద్విచక్ర వాహనాలని స్వాధీనపరుచుకున్నారు.
మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న 13వ తారీఖున ఈ రావుత్ సల్మాను, మునిపల్లి సుబ్బారావు, కోళ్ల మహేష్ అనేవాడిని గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈ రావు సల్మాస్ అనే అతను అరకు వెళ్ళి గంజాయి కొనుగోలు చేసుకుని వస్తాడు. ఈ సుబ్బారావు, వాళ్ళ మహేష్, ఇంకో ముగ్గురు దీన్ని చిన్న చిన్న పార్టీలు చేసి వాళ్ళు కొనుక్కొని వాళ్ళు కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. మాకు వచ్చిన తెనాలి 3 టౌన్ సిఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు వారి ఎస్ఐతో కలిపి వీళ్ళను పట్టుకొని వాళ్ళ దగ్గర కేజీన్నర గంజాయి సీజ్ చేయడం జరిగింది. విచారణ క్రమంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, వారి ఈ గంజాయిని అరకులో కొనుక్కొని వస్తాడు సల్మాన్ అనే అతను, వీళ్ళకి పంపిణీ చేస్తాడు, వీళ్ళు లోకల్గా డిస్ట్రిబ్యూట్ చేసి కన్జ్యూమర్స్కి చేసి అమ్ముకుంటున్నారు. వీళ్ళు దీంతో పాటు ఈ సల్మాస్ అనే అతను ఇంకో మైనర్తో కలిపి 3, 4 మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేశారు. ఆ మోటార్ సైకిల్ని వాళ్ళు తీసుకెళ్ళి ఈ గంజాయి అమ్మే కోణంలో చేస్తూ ఉంటారు. వాటిని కూడా మేము నిన్న ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ 4 మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసుని సమర్థవంతంగా చేసిన తెనాలి 3 టౌన్ సిఐ గారిని, వారి ఎస్ఐ గారిని, వారి సిబ్బందిని తెనాలి పట్టణం సబ్ డివిజన్ పోలీస్ అధికారిగా అభినందించడం జరుగుతూ ఉంది. ఈ గంజాయి సుమారు వాళ్ళు ఇప్పుడు ఆ రేటు పెరిగింది, కేజీన్నర 30,000 రూపాయలు కొన్నామని చెప్తా ఉన్నారు. దాన్ని మనం సీజ్ చేసాం.